వేసి పప్పేసి
పప్పి
అన్నం పెట్టి
తిప్పు
అన్నం పెట్టి
తిప్పు
హంప్టీ డంప్టీయా? హంప్టీ డంప్టీ ఎందుకు ఇప్పుడు మళ్ళీని?
తిప్పు
అవ్వ బువ్వ ఎవరికి చెప్తావా?
వాళ్ళకి
అవ్వ నీకు, బువ్వ నాకు.
అమ్మకు నాకు
అమ్మ బొమ్మ ఎవరికి?
అమ్మమ్మ
అమ్మ నీకు, బొమ్మ నాకు.
అమ్మకు
చెట్టు కింద పోసా మళ్ళీని. ఇదేంటి పూర్తిగా చెప్పరా ఒకటి కూడాని? మళ్ళీ చెట్టు కింద పోసా. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి పుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి బొమ్మరిల్లో పిల్ల పుడితే బొమ్మ తలకు నూనె లేదు. అల్లవారింటికి చల్లకు పోతే అల్లవారి కుక్క బౌ బౌమన్నది.
అలవారికి పోతే అలవారిగా పాప మారది.
నా కాళ్ళ గజ్జలు గల్ గల్ అన్నవి. చంకలో పాపాయి
పాపాయి
క్యార్ క్యార్ మన్నది.
మారది.
పుట్టలో పాము ఏమన్నది?
పుట్టు పుట్ట అన్నది.
బుచ్చి బుచ్చి అన్నది. ఇది.